హలో అండి, welcome back to our channel. చాలా రోజుల తర్వాత అయితే ఇవాళ వీడియో అప్లోడ్ చేస్తున్నా మన ఛానల్లో. అందరికీ ముందుగా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. అలాగే ఈ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి కూడా అని అని కూడా అంటారు. పొద్దున్న అయితే లేచి ఒక త్రీ థర్టీకి అలాగైతే లేచి ఇంట్లో అంతా శుద్ధి చేసేసుకొని పూజ అయితే చేసేసాను. ఇంట్లో ఇంట్లో పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత గుడికి అయితే వెళ్ళాము. గుడికి వెళ్ళేసరికి అప్పుడే పూజ స్టార్ట్ అయింది. నేను నేను ఇన్నేళ్ళలో ఎప్పుడైతే వైకుంఠ ఏకాదశి రోజు పూజలో అయితే కూర్చోలేదు. ఎప్పుడు పూజ అయిపోయిన తర్వాత అలాగైతేనే వెళ్ళాము. ఈసారి ఫస్ట్ టైం పూజలో అయితే కూర్చున్నా. పూజ చేస్తూ ఉంటే అక్కడ కూర్చున్న కూర్చొని పూజ చేస్తున్నప్పుడు చూస్తూ ఉంటే గూస్ బంప్స్ వచ్చేసినాయి. అంత బాగుంది. చాలామంది వచ్చేసారు అప్పటికే. ఇవాళ పూజ అయిపోయిన తర్వాత మనం కంపల్సరీ ఉత్తర ద్వారం గుండా నడవాలి, వెళ్ళాలి అంటారు కదా, అట్లా అని ప్రతి ప్రతి ఒక్కరైతే కంపల్సరీ గుడికైతే వెళ్తారు ఇవాళ. తిరుపతిలో అయితే ఒక త్రీ ఫోర్ డేస్ నుంచే ఫుల్ క్రౌడ్ ఉంది. మనం టీవీలో చూస్తూనే ఉన్నాం. ప్రతి గుడి, ఏ గుడికి వెళ్ళినా సరే ఇవాళ చాలా రష్ అనేది ఉంటుంది. అక్కడ అయితే చాలామంది జ జనాలు వచ్చారు. దీపాలు కూడా ఇవాళ చాలా మంది ముట్టించారు మన శివాలయంలో. Thanks for watching. Please subscribe.